ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to VJ studies. ఈరోజు మనం ఈ వీడియోలో జీకే క్లాసెస్లో భాగంగా ముఖ్యమైనటువంటి వ్యక్తులు మరియు వారికి ఉన్నటువంటి బిరుదులు. సో ఇది పార్ట్ 1 మాత్రమే. మరియు పార్ట్ 2, పార్ట్ 3 అనేది మనకి విజే స్టడీస్ యాప్లో జీకే మరియు కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి కోడింగ్ క్లాసెస్లో అప్లోడ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఫస్ట్ గమనించండి. సో ముఖ్యమైన వ్యక్తులు మరియు బిరుదులకు సంబంధించి. So first Mohan Das Karamchand Gandhi. So Mohan Das Karamchand Gandhi. మరి గతంలో ఈయన అందరూ కూడా బాపు బాపు అని పిలిచేటటువంటి వాళ్ళంట. సో గాంధీజీని అప్పుడు అందరూ కూడా ఏమని పిలిచేవాళ్ళంటే ఫస్ట్ బాపు బాపు అని పిలిచేవాళ్ళు. తర్వాత ఎప్పుడైతే మనకి స్వతంత్రాన్ని తీసుకొచ్చారో అప్పటి నుంచి అందరూ మహాత్మా, జాతిపిత అనే పేర్లతో కూడా పిలవడం జరుగుతూ ఉంది. అంటే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ బిరుదులు ఏంటి అంటే మహాత్మా, జాతిపిత, బాపు. మరి నెక్స్ట్ జవహర్లాల్ నెహ్రూ. మరి జవహర్లాల్ నెహ్రూకి సంబంధించి ఉన్నటువంటి బిరుదులు ఏంటి అంటే సో నెహ్రూ. సో చూడండి సింపుల్గా నెహ్రూ ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండేవాళ్ళు అనమాట. నెహ్రూ ఎప్పుడు నవ్వుతూ ఉండేవాళ్ళు. ఆయన నవ్వు భారతదేశానికి ఒక మంచి వాస్తును తీసుకొచ్చింది. ఏ విధంగా? అభివృద్ధి పరంగా. ఏ విధంగా అంటే అభివృద్ధి పరంగా ఆయన యొక్క నవ్వు అనేది భారతదేశానికి ఒక మంచి వాస్తులాగా పనిచేసింది. అంటే ఆయన నవ్వితే భారతదేశం అభివృద్ధి చెందిందంట. అంటే చూడడానికి ఎంత సిల్లీగా ఉంది కదా. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది జవహర్లాల్ నెహ్రూకు ఉన్నటువంటి బిరుదు ఏంటి అంటే పండిట్ నవభారత నిర్మాత, నవభారత అభివృద్ధి వాస్తు సిల్లి. అంటే నెహ్రూ నవ్వితే వాస్తు బాగుండడం ఏంటి భారతదేశానికి, చాలా సిల్లీగా ఉంది కదా. అంటే ఇక్కడ జవహర్లాల్ నెహ్రూ నవభారత నిర్మాత మరియు వాస్తు సిల్లి అనేసి గుర్తుపెట్టుకోండి. And next Chaudhary Charan Singh. Chaudhary Charan Singh మరి ఈయనకున్నటువంటి బిరుదు ఏంటి అంటే రైతు బాంధవుడు. అంటే ఇక్కడ రామ్ చరణ్, హీరో రామ్ చరణ్ అందరికీ బాగా తెలుసు. అంటే ఇక్కడ సింపుల్గా మీరు చరణ్ అంటే, సో చరణ్ అంటే ఎవరికి ఇష్టము? సో అంటే రైతులకు ఇష్టం. సో చరణ్ అంటే ఎవరికి ఇష్టం అంటే రైతులకు బాగా ఇష్టం. ఎందుకంటే ఆయన ఇటీవల కాలంలో రైతు బాంధవుడు అనే సినిమా తీశాడంట. సో చరణ్ అంటే చౌదరి చరణ్ సింగ్ రైతు బాంధవుడు అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ లాల్ బహదూర్ శాస్త్రి. సో లాల్ బహదూర్ శాస్త్రి మరి ఈయన ఏం చేసేవాడంటే ఎప్పుడు కూడా ఇండియాని లింక్ చేసేవాడు, ఇతర దేశాలతో లింక్ చేసేవాడు అనమాట. అంటే ఎక్కడా కూడా గొడవలు పడకుండా అందరూ కూడా శాంతియుతంగా ఉండాలని చెప్పి బాగా భావించే వ్యక్తి ఎవరు అంటే శాస్త్రి గారు. ఎవరు? లాల్ బహదూర్ శాస్త్రి. అందుకనే అందరూ ఈయన ఏమంటారంటే ఇండియన్ లింకన్ అని, శాంతి మనిషి, మరి శాస్త్రీజీ అని ముద్దుగా పిలిచేటటువంటి వాళ్ళు అనమాట. ఓకే, నెక్స్ట్ బాలగంగాధర్ తిలక్. మరి బాలగంగాధర్ తిలక్ ఉన్నటువంటి సో బిరుదు ఏంటి అనేది మనం చూస్తే, సో తిలక్ ఇతను ఎప్పుడు కూడా సో లోకంలో ఎవరో ఒకరితో గొడవ పెట్టుకుంటూ ఉండేవాడు. అందరూ ఏమనేవాళ్ళంటే తిలక్ నువ్వు లోకంలో ఉండే వాళ్ళతో కాస్త గొడవ పడ్డం మానేయి, అంటే నువ్వు ఎప్పుడు కూడా గొడవ పడుతూ ఉండడం వల్ల ఎలా ఉంది అంటే చాలా అశాంతిగా ఉంది. అంటే అశాంతి పిత లోకమాన్య అనేసి ఎవరిని పిలుస్తారంటే బాలగంగాధర్ తిలక్. అశాంతి పిత లోకమాన్య అనేసి ఎవరిని పిలుస్తారు? బాలగంగాధర్ తిలక్. నెక్స్ట్ లాలా లజపతి రాయ్. సో లాలా లజపతి రాయ్ మరి ఈయనకున్నటువంటి బిరుదు ఏంటి అంటే Punjab Kesari. So Punjab Kesari. So Lala Lajpat Rai. So Lala Lajpat Rai ఈయన గట్టిగా రాయి తీసుకొని విసిరితే ఎక్కడ పోయి పడింది ఇది అంటే పంజాబ్లో పడింది. సో ఎక్కడ పడింది? పంజాబ్లో పడింది. అంటే పంజాబ్ కేసరి అనగానే రాయ్ గుర్తుకు రావాలి. ఏ రాయ్? లాలా లజపతి రాయ్. నెక్స్ట్ సరోజినీ నాయుడు. సో సరోజినీ నాయుడు అనగానే ఏం గుర్తుకొస్తుంది? Nightingale of India. So అందరికీ బాగా గుర్తుంటుంది Sarojini Naidu, nightingale of India. దీనికి ఎటువంటి కోడ్ అవసరం లేదు. నెక్స్ట్ చక్రవర్తుల రాజగోపాలాచారి, ఈయన్నే ముద్దుగా మనం రాజాజీ అనేసి కూడా పిలవడం జరుగుతూ ఉంటుంది. సో చక్రవర్తుల రాజగోపాలాచారి. సో చక్రవర్తులందరూ కూడా రాజగోపాలాచారిని ఏమని పిలిచేవాళ్ళు అంటే భారతదేశంలో ఉండే చక్రవర్తులందరూ కూడా రాజగోపాలాచారిని ముద్దుగా రాజాజీ అని పిలిచేవాళ్ళంట. రాజాజీ అని ఎవరిని పిలుస్తారు? చక్రవర్తుల రాజగోపాలాచారిని పిలవడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ సుభాష్ చంద్రబోస్. ఈయన చాలా ఈజీగా గుర్తుంటారు. సుభాష్ చంద్రబోస్ అందరికీ కోడింగ్ కూడా అవసరం లేదు. సో సుభాష్ చంద్రబోస్ని నేతాజీ అనేసి పిలవడం జరుగుతుంది. And next Vallabhbhai Patel. So Sardar Vallabhbhai Patel. మరి ఇక్కడ పటేల్ ఏం చేస్తున్నాడంటే సర్దారుతో కలిసి, పటేలు సర్దారుతో కలిసి ఉక్కు కోసము బార్డోలీలో భీష్మించి కూర్చున్నాడు. బార్డోలీలో భీష్మించుకొని కూర్చున్నాడు, నాకు ఎలాగైనా సరే ఉక్కు కావాల్సింది అంటే పటేలు ఎవరితో కలిసి? పటేలు సర్దారుతో కలిసి ఉక్కు కావాలని చెప్పి బార్డోలీలో భీష్మించి కూర్చున్నాడు. అంటే ఇక్కడ సర్దార్ అంటే సర్దార్, ఉక్కు మనిషి, బిస్మార్క్, బార్డోలి వీరుడు అనే బిరుదులు ఎవరికి ఉన్నాయి అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్కు ఉన్నాయని చెప్పి గుర్తుంచుకోండి. నెక్స్ట్ కాళిదాసు. మరి ఈయనకున్నటువంటి బిరుదు ఏంటి అంటే ఇండియన్ షేక్స్పియర్. ఇండియన్ షేక్స్పియర్ అని ఎవరిని పిలుస్తారు? కాళిదాసు. మరి ఇక్కడ ఇండియాలో ఎవరైనా పాటలు పాడితే, ఎవరి గొంతైనా వింటే ఇండియా మొత్తం షేక్ అయిపోతుంది. అంటే ఆ గొంతు ఎవరిది అంటే కాళిదాసుది. అంటే కాళిదాసు గొంతు వినగానే ఇండియా మొత్తం షేక్ అవుతుంది. ఎక్కడ? పాటలు పాడడంలో. అంటే కాళిదాసు అంటే ఇండియన్ షేక్స్పియర్ గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ కౌటిల్యుడు. సో ఇక్కడ కౌటిల్యుడు ఈయన్ని మనం ఇండియన్ మాకియవెల్లి మరియు చాణక్యుడు అనేసి కూడా పిలవడం జరుగుతుంది. సో చాణక్యుడు అన్న కౌటిల్యుడు, సో ఇద్దరు ఒకరే అనమాట. సో ఈయనకున్నటువంటి అంటే కౌటిల్యుడుకున్నటువంటి బిరుదు చాణక్యుడు, Indian Machiavelli. Next Swami Dayananda Saraswati. So ఈయనకున్నటువంటి బిరుదు Indian Luther King. Indian Luther King. మరి ఇక్కడ స్వామి దయానంద సరస్వతి అంటే ప్రస్తుతం ఎవరికైతే దయ లేదో, ప్రస్తుతం ఎవరికైతే దయ ఉండదో అలాంటి వాళ్ళందరూ కూడా లూజర్స్ లాగే పిలుస్తూ ఉంటారు. దయలేని వాడు లూజర్. అంటే ఇక్కడ లూజర్ అంటే లూథర్ గుర్తుంచుకోవాలి. లూజర్ అంటే లూథర్, అంటే ఇక్కడ లూథర్ కింగ్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సముద్రగుప్తుడు. సో ఎన్ని ఇండియన్ నెపోలియన్ అనేసి పిలవడం జరుగుతూ ఉంటుంది. అంటే సముద్రంలో గుప్తుడు ఎలా ఉన్నాడు అంటే చాలా, అంటే సముద్రంలో గుప్తంగా ఉండేవాడు. సముద్రంలో గుప్తంగా ఉండేవాడు ఎవరు అంటే నెపోలియన్. ఎవరు? నెపోలియన్. సముద్రంలో గుప్తంగా ఎవరున్నారంటే నెపోలియన్ ఉన్నాడు అనమాట. నెక్స్ట్ సురేంద్రనాథ్ బెనర్జీ. సో సురేంద్రనాథ్ బెనర్జీకి ఉన్నటువంటి బిరుదు ఇండియన్ డెమోస్తనీస్. మరి ఇక్కడ బెనర్జీ ఎక్కడికి వెళ్ళాడు అంటే, ఇక్కడ బెనర్జీ ఎక్కడికి వెళ్ళాడు అంటే టీచింగ్ కోసం. సో టీచింగ్ జాబ్ కోసం డెమో ఇవ్వడానికి వెళ్ళాడు. ఎక్కడికి? ఇండియాకి.
ఇక్కడ సురేంద్రనాథ్ బెనర్జీ ఎక్కడికి వెళ్ళాడు? డెమో ఇవ్వడానికి ఇండియాకి వెళ్ళాడంట. అంటే Surendranath Banerjee Indian Demosthenes, Indian Demosthenes గుర్తుపెట్టుకోండి. అండ్ ఆచార్య నాగార్జునుడు ఇండియన్ ఐన్స్టీన్. మరి ఇక్కడ నాగార్జున్ని అందరూ కూడా ఐన్స్టీన్తో పోలుస్తుంటారంట. అది విని నాగార్జున షాక్ అయ్యాడు. సో నాగార్జున అందరూ ఐన్స్టీన్తో పోలుస్తున్నాడు, అది విని నాగార్జున షాక్ అయ్యాడు. అంటే అప్పుడు రియలైజ్ అయ్యాడు, ఓహో నన్ను కాదు ఆచార్య నాగార్జునుని ఇండియన్ ఐన్స్టీన్ అంటారేమో. అంటే ఇక్కడ ఇండియన్ ఐన్స్టీన్ అనగానే ఆచార్య నాగార్జునుడు గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ టంగుటూరి ప్రకాశం. మరి టంగుటూరి ప్రకాశం సంబంధించి ఉండే బిరుదు ఏంటి అంటే ఆంధ్రకేసరి. మరి ఇక్కడ ప్రకాశం గారు ఏమంటున్నారంటే నా టంగుకి ఏది పడితే అది నాకు నచ్చదు, అది ఆంధ్రాలో చేసిన కేసరి అయితేనే నా టంగుకి బాగా ఇష్టంగా ఉంటుంది. అంటే ప్రకాశం పంతులు ఏం చెప్తున్నాడంటే నా టంగుకి ఏది పడితే అది నచ్చదు, ఆంధ్రాలో చేసిన కేసరి అంటేనే నాకు బాగా ఇష్టం అనేసి చెప్తున్నాడు. అంటే టంగుటూరి ప్రకాశం ఆంధ్ర కేసరి. నెక్స్ట్ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. మరి దుగ్గిరాల గోపాలకృష్ణయ్యకు ఉన్నటువంటి బిరుదు ఏంటి అంటే ఆంధ్రరత్న. ఏంటి బిరుదు అంటే ఆంధ్రరత్న. మరి ఇక్కడ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, సో ఈయన ఎలా గుర్తుపెట్టుకోవాలి? సో గోపాలకృష్ణయ్య ఏం చేశాడు? ఇక్కడ ఆంధ్రాలో ఉండేటటువంటి నేలను దున్నితే, ఆంధ్రాలో ఉండే నేలను దున్నితే అక్కడ రత్నాలు పడ్డాయంట. ఆంధ్రాలో ఉండే నేలను దున్నితే ఏం పడ్డాయి? రత్నాలు పడ్డాయి. ఎవరికి? గోపాలకృష్ణయ్యకి. సో గోపాలకృష్ణయ్య ఆంధ్రాలో నేలను దున్నగానే అక్కడ ఏం పడ్డాయి ఆయనకి? రత్నాలు పడ్డాయి. అంటే దుగ్గిరాల గోపాలకృష్ణయ్య అనగానే ఆంధ్రరత్న గుర్తుకు రావాలన్నమాట. నెక్స్ట్ పర్వతనేని వీరయ్య. సో పర్వతనేని వీరయ్య, మరి ఈయనకున్నటువంటి బిరుదు ఏంటి అంటే ఆంధ్ర శివాజీ. అంటే వీరయ్య ముందర ఇంటి పేరు ముందర పర్వతం ఉందని చెప్పి ఆయన ఛత్రపతి శివాజీలాగా ఫీల్ అయిపోతున్నాడు. అంటే వీరయ్య ఆయన ఇంటి పేరు ముందర పర్వతం ఉందని చెప్పి ఛత్రపతి శివాజీలాగా ఫీల్ అవుతున్నాడు. కానీ ఆయన ఛత్రపతి శివాజీ కాదు, ఆంధ్ర శివాజీ మాత్రమే. ఆయన ఛత్రపతి శివాజీ కాదు, ఆంధ్ర శివాజీ మాత్రమే అనేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ గాడిచర్ల హరిసర్వోత్తమరావు. గాడిచర్ల హరిసర్వోత్తమరావు. మరి ఈయన్ని ఆంధ్రాతి అంధ్యమనాయక అనేసి కూడా పిలవడం జరుగుతూ ఉంటుంది. గాడిచర్ల హరిసర్వోత్తమరావు అంటే హరిసర్వోత్తమరావు ఆంధ్రాకు వస్తున్నాడని చెప్పి అక్కడ ఉండేవాళ్ళు గాడితి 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 అంటున్నారు. అంటే ఇక్కడ గాడితి అంటే గాడి తీ అంటే గాడి ఆంధ్రాతి. గాడిచర్ల హరిసర్వోత్తమరావు ఆంధ్రాతి ఆంధ్యోమ నాయక, అంధ్యమ నాయక గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మాడపాటి హనుమంతరావు ఆంధ్ర పితామహుడు. మాడపాటి హనుమంతరావు మరి ఈయనకున్నటువంటి బిరుదు ఏంటి అంటే ఆంధ్ర పితామహుడు. నెక్స్ట్ ఆంధ్ర పితామహుడు అంటే మాడపాటి హనుమంతరావు. మరి ఈయన ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే అప్పట్లో హనుమంతరావు బ్రిటిష్ వాళ్ళ మాడు పగలగొట్టేవాడంట, ఆంధ్ర వదిలేసి పారిపోండి అనేసి. అందుకని బ్రిటిష్ వాళ్ళందరూ ఆయన ఏమనేవాళ్ళంటే ఆంధ్ర పితామహుడు, ఆంధ్రాకే పితలాగా ఉన్నాడేనా, సో అందుకని మనం మాడు పగలగొడుతుంటే మనం వెళ్ళిపోదాం పదండి అనేసి అనుకునేవాళ్ళంట. అంటే మాడపాటి హనుమంతరావు ఆంధ్ర పితామహుడు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆంధ్ర మహిళ అనగానే దుర్గాబాయి దేశ్ముఖ్. సో ఆంధ్ర మహిళ అనగానే దుర్గాబాయి దేశ్ముఖ్. సో అందరికీ బాగా ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ అల్లూరి సీతారామరాజు. మరి ఈయనకున్నటువంటి బిరుదు ఏంటి అంటే ఆంధ్రాతి. సో ఆంధ్రాలో వచ్చి ఎవరైనా అతి చేస్తే, సీతారామరాజు వాళ్ళని బెత్తంతో కొట్టేవాడు. ఆంధ్రాకు వచ్చి బ్రిటిష్ వాళ్ళు అల్లరి చేశారనుకో, ఏం చేసేవాడు? అల్లూరి సీతారామరాజు బెత్తంతో కొట్టేవాడు అంట. అంటే అల్లూరి సీతారామరాజు ఆంధ్రాథి అనేటటువంటి బిరుదు ఈయనకు ఉందన్నమాట. నెక్స్ట్ పానుగంటి లక్ష్మీ నరసింహం, ఆంధ్ర షేక్స్పియర్. ఆంధ్ర షేక్స్పియర్ అని ఎవరిని అంటారు? పానుగంటి లక్ష్మీ నరసింహం. ఇక్కడ సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఆంధ్రాలో ఎవరైనా సేక్ అవుతారు అంటే అది ఒక పానుగంటి వారికి. అంటే ఇక్కడ ఆంధ్రాలో ఎవరైనా సరే పాన్ వేసుకుంటే, ఆంధ్రాలో ఎవరైనా పాన్ నవిలారనుకోండి, వాళ్ళు ఎలా ఉంటారంటే షేక్ అవుతూ ఉంటారు ఆ పాన్ నవిలి అనేసి ఎవరంటున్నారు? నరసింహం అంటున్నాడు. పానుగంటి లక్ష్మీ నరసింహం ఆంధ్ర షేక్స్పియర్ గుర్తుపెట్టుకోండి, ఆంధ్ర షేక్స్పియర్. నెక్స్ట్ ధర్మవరం కృష్ణమాచార్యులు ఆంధ్ర నాటక పితామహుడు. మరి ఆంధ్రాలో నాటకాలు వేయడంలో కృష్ణుని మించినోళ్ళు లేరు. ఆంధ్రాలో నాటకం వేయడంలో కృష్ణుని మించినోళ్ళు లేరు అంటే చాలా ధర్మంగా ఈయన నాటకం వేస్తాడు. అంటే ధర్మంగా అంటే సో ధర్మవరం కృష్ణమాచార్యులు ఆంధ్ర నాటక పితామహుడు గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ దేవులపల్లి కృష్ణశాస్త్రి. దేవులపల్లి కృష్ణశాస్త్రి, ఇక్కడ దేవులపల్లి ఆంధ్ర షెల్లి, దేవులపల్లి ఆంధ్ర షెల్లి. మామూలుగా ఇక్కడ దేవులపల్లి ఆంధ్ర షెల్లి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వావిలాల గోపాలకృష్ణయ్య, వావిలాల గోపాలకృష్ణయ్య ఆంధ్ర గాంధీ. సో వావిలాల గోపాలకృష్ణయ్యని ఏమంటారు అంటే ఆంధ్ర గాంధీ అనేసి పిలుస్తారు. సో ఎవరిని పిలుస్తారంటే వావిలాల ఆంధ్ర గాంధీ. సో వావిలాలని ఆంధ్ర గాంధీ అంటారు. నెక్స్ట్ జొన్నవిత్తుల శేషగిరిరావు. సో జొన్నవిత్తుల శేషగిరిరావు, మరి ఈయన ఆంధ్ర గంధర్వ అనేసి అంటారు. అంటే శేషగిరిరావు ఏం చేస్తున్నాడంటే జొన్నలు విత్తుతున్నాడు. సో జొన్నలు విత్తుతున్నాడు ఎక్కడ? ఆంధ్రాలో. అది కూడా ఎలా విత్తుతున్నాడు అంటే గంధర్వగానం చేస్తూ, గంధర్వగానం చేస్తూ జొన్నలు విత్తుతున్నవాడు ఎవరు అంటే శేషగిరిరావు. సో జొన్న విత్తుల శేషగిరిరావు ఆంధ్ర గంధర్వ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆంధ్ర కబీర్. సో ఆంధ్ర కబీర్ అనేసి ఎవరిని అంటారు అంటే వేమన. సో డైరెక్ట్గా చాలా ఈజీగా గుర్తుంటుంది. ఆంధ్ర కబీర్ అంటే ఎవరిని పిలవచ్చు అంటే వేమన అనేసి గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈ జీకే క్లాస్కి సంబంధించి. సో ఇలాంటి కోడింగ్ క్లాసెస్ అన్నీ కూడా మనం యొక్క Vj studies యాప్లో సో అప్ టు DSC వరకు కూడా డైలీ అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. సో Vj studies app అయితే డౌన్లోడ్ చేసుకోండి. అందులో కరెంట్ అఫైర్స్, జీకేకి సంబంధించి అండ్ కరెంట్ జీకేకి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా అందులో అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఓకేనా. సో డిఎస్సికి సంబంధించి ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ సో అందరికీ కూడా ఈ టాపిక్స్ అన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Okay, so thank you for watching. So thank you so much.